హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. సండే సెకండ్ మ్యాచ్ అయితే SRH KKR, SRH KKR second match అయితే ఫస్ట్ టాస్ గెలిచిన హైదరాబాద్ బ్యాటింగ్ తీసుకుంది. మంచి పని చేశారు ఇన్ని రోజుల తర్వాత. కానీ అదేదో కొన్ని మ్యాచ్లకు ముందు చేసింటే చాలా అంటే చాలా బెటర్ ఉండేది ఎస్ఆర్హెచ్కి. కానీ ఇప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని Travis Head, Abhishek Sharma, Klaasen and Ishan Kishan వీళ్ళు మాత్రం ఒక రేంజ్లో ఆడి చూపించారనమాట. బ్యాటింగ్ మంచి స్కోర్ చేశారు. క్లాసన్ అయితే 105 చేశాడనమాట సెంచరీ. తర్వాత ట్రావిస్ హెడ్ కూడా 70 వరకు చేశాడు, ఆయన అవుట్ అయ్యిండు. కానీ అభిషేక్ శర్మ ఫస్ట్ అవుట్ అయ్యిండు. అభిషేక్ శర్మ కూడా 30 చిల్లర ఎంతో కొట్టిండు, అవుట్ అయిపోయాడు. కానీ మంచి నాక్, మంచి మ్యాచ్ ఆడారు. కేకేఆర్కి మాత్రం మామూలు చుక్కలు చూపించలేదు. ఎందుకంటే కేకేఆర్లో కూడా మంచి బ్యాటింగ్ ఉంది, మంచి బౌలింగ్ ఉంది, సూపర్ అయిన సూపర్ బౌలింగ్ ఉంది. అయినా కానీ హైదరాబాద్ టీము మంచి ఫీల్డింగ్, మంచి బౌలింగ్ చేసేసి ఆల్ అవుట్ చేసేసారు కేకేఆర్ని. చాలా అంటే చాలా తక్కువ స్కోర్లో విన్ అయ్యారు ఎస్ఆర్హెచ్. అయితే కేకేఆర్ చాలా తక్కువ స్కోర్లో 104 రన్స్ తేడాతో హైదరాబాద్ని గెలిచేటట్టు చేసింది కేకేఆర్. ఎందుకంటే వరస్ట్ బ్యాటింగ్, వరస్ట్ బౌలింగ్ చేసి హైదరాబాద్ బౌలర్స్ని ఓడించలేకపోయినరు. అంత బాగా ఆడి చూపించింది హైదరాబాద్ టీము. ఇదేదో కొన్ని మ్యాచ్లకు ముందు చేసింటే చాలా మంచి. కానీ హైదరాబాద్ టీంకి ప్రకృతి వాన కానీ అలాంటివి వచ్చి హైదరాబాద్ టీంని ఘోరంగా అంటే ఘోరంగా ఓడేటట్టు చేసింది. అది అప్పుడు వర్షాలు పడి ఆడకపోయింటే ఈరోజు హైదరాబాద్ టీం టాప్లో ఉండేది. అదే లాస్ట్కు పేరు ఏముంటుందంటే హైదరాబాద్ టీంకి కాటేరమ్మ కొడుకులు. ఆ కాటేరమ్మ కొడుకులో ఒక కొడుకు సెంచరీ చేసి నిరూపించుకున్నాడు, విధ్వంసం చూపించిండు క్లాసన్. అలా ఆడారు. 18.4 బాలల్లో ఆల్అవుట్ చేసిండ్రు కేకేఆర్ని. అంత బాగా బ్యాటింగ్ చేశారు ఎస్ఆర్హెచ్ బౌలర్స్. సూపర్ అంటే సూపర్ ఉందబ్బా. అసలు చూస్తుంటే మ్యాచ్ ఎంటికలు నిలబడిపోయినాయి, అలా ఆడారనమాట. అంత మంచి ఆట. సెకండ్ అసలు వీళ్ళు వీళ్ళ స్కోర్లను వీళ్ళే తిరగ రాసుకుంటున్నారు, అలా ఉందన్నమాట హైదరాబాద్ టీం. బ్యాడ్ లక్ హైదరాబాద్కు 2025లో. ఓకే, నెక్స్ట్ చూసుకుందాం.